పెళ్ళైన కొత్తలో ప్రతి మగవాడు ముందు గొప్పలు చెప్పుకుని వాళ్ళ చేతులు దొరికిపోతారు. గుప్పిట్లో పెట్టుకోవాలనుకుని కొంతమంది భార్యాశ్రీలు దొరికినాడు అనుకుని సంతోషపడతారు. మరి ఇక చూడండి, ఓ పురుషోత్తమ, భార్యకు అన్నీ చెప్పకుండా కొంత గుప్పిట్లో రహస్యాలు దాచుకో. అమ్మలా చూసుకునే భార్యలుంటారనుకోవడం భర్తల యొక్క భ్రమే కదా. కామ కోరికలు దాసోహమైన భర్త భార్య చేతిలో కీలుబొమ్మే. ఓ భర్త, మీ భార్య స్త్రీ చేతిలో ద్వేషించడం, ఆగ్రహించడం స్థాయికి చేరుకున్నావంటే నీ పని అంతేగా. మీ భార్య ఇంటి భారాన్నంతా ఒకటే ఒంటరిగా మోస్తుంటే మీపై కోపంతో ఉంటుంది. వివాహానికి ముందు డేటింగ్ చేస్తున్నప్పుడు ప్రేమగా శృంగారభరితంగా ఉండే భర్త ఇప్పుడు పట్టించుకోవడం లేదనే నిరాశ కూడా ఉంటుంది. పనిలో పిల్లలతో గడిపి ఏదైనా మాట్లాడితే నిర్లక్ష్యంగా సమాధానం చెబుతుంది. పని ఒత్తిడి వల్ల సమస్యలు ఎదుర్కొనలేక నిందించడం, అసంతృప్తిని ఉండటం వలన సంసార జీవితంలో కష్టాలు ఎదుర్కొంటూ ఉంటుంది. కాబట్టే కోపంగా ఉంటుంది. చిన్న మాటకు ఆగ్రహం వ్యక్తం చేయడం, ద్వేషించడం మొదలు పెడుతుంది. నిరాశ, నిర్లక్ష్యం, అసంతృప్తి, కోపం ఇవే ఆమెకు మగవాడిని దూరం చేసే లక్షణాలు. వీటి నుండి విముక్తి పొందడానికి పెళ్ళైన ప్రతి భర్త, పెళ్లి కాబోతున్న ప్రతి మగాడు వినాల్సిన వీడియో పూర్తిగా చూడండి మిత్రమా, మీకే అర్థమవుతుంది. మాటలతో దుర్భషలాడుతుందా? మాటలతో దుర్భషలాడేతే మౌనం వహించు. ఆమె ఎందుకో కష్టపడుతుంది, అందులో సహాయం చేయి, పనుల్లో సహాయం చేయి, స్నేహితులాగా ఉండు. సాన్నిహిత్యం లేదా శారీరకత, శృంగారం అనే మూడు అంశాలు ఆరోగ్యకరమైన సంబంధానికి అవసరం. కొంతమంది మూడో దానికి అయిపోయింది అనుకొని యాంత్రికంగా ఉంటారు. మీరైతే మొదట సాన్నిహిత్యం కలిగేలా మల్లెపూలు, మంచి గిఫ్ట్స్, పిక్నిక్ తీసుకెళ్లడం, భార్యతో కలిసి మ్యారేజ్ డే గిఫ్ట్స్ కొనివ్వడం, ఆమెకి చీరలు, నగలు ఏది ఇష్టమైతే అది చూసుకోవడం వల్ల సాన్నిహిత్యం పెరుగుతుంది. మిగిలిన రెండు అవే వాటంతట అవే కలుగుతాయి. ఇంకా తీర్చలేని అవసరాలు, వ్యక్తిగత పోరాటాలు, విరిగిన వాగ్దానాలు, సంబంధ సమస్యలు, నిరసన, నిరుత్సాహం ఇవన్నీ అర్థం చేసుకుని ఆమెతో మసులుకుంటే సంతోషంగా ఉంటారు. అక్రమ సంబంధం లేకుండా కట్టుకున్న భార్య మన ఇల్లాలని నమ్మిన వ్యక్తిని ఏ ఆడది వదలదు. ప్రేమగా చూసుకోకపోయినా విలువనిచ్చి నిందలు వేయకుండా ఉంటే గౌరవిస్తుంది. పట్టెడన్నం పెట్టుకుని సిరి సంపదలు లేకుండా ప్రేమగా చూసుకునే భర్త ఉంటే ఎందుకు హింసిస్తుంది? నేనే గొప్ప అని ఈగో ఉండే భర్తతో ఏ భార్య అయినా ఉంది అన్నట్లు ఉంటుంది, కానీ సంతోషాలను మొత్తం వదిలేస్తుంది, హ్యాపీనెస్ ఉండదు. పది కాలాలు భార్యాభర్తలిద్దరూ పచ్చని సంసారంతో తెలుగింటి సిరులు కురిపించాలని అందరూ కోరుకుందాం. ఒకప్పుడు ప్రేమకి అవసరాలు పుట్టేది, కానీ ఇప్పుడు అవసరానికే ప్రేమలు పుడుతున్నాయి. మిత్రమా, తెలివిగా మాట్లాడటం గొప్ప విషయం కాదు, తెలిసినంత అవసరమైనంత మాత్రమే మాట్లాడటం గొప్ప విషయము.
గతం అంటే కొన్ని తెచ్చుకుని వస్తువు కాదు, ఇష్టపడిన వ్యక్తితో గడిపిన జ్ఞాపకాలే గతం. ఆపదలో అవసరాన్ని, బాధలో మనిషిని తెలుసుకొని సహాయపడేవాడే నిజమైన స్నేహితుడు. మనస్సు అదుపు, మాట పొదుపు, బంధాలు దగ్గర ఓర్పు, సాటి మనిషి ఓదార్పు, ఇదే జీవితానికి నిజమైన గెలుపు. ఎదుట వాళ్ళు నిన్ను నమ్మడం లేదు అని ఆలోచించడం కన్నా ఒకరిని నమ్మించాల్సిన అవసరం నాకేంటి అనుకో, నిన్ను నువ్వే గెలిచినట్టే కదా, కాదంటారా? ఒకరు చెడ్డవారని తెలియడానికి చెడ్డవారని అనుకోవడానికి మధ్య చాలా తేడా ఉంది. చెడ్డవారు అని తెలిస్తే మంచిగా మార్చేందుకు ప్రయత్నం చేయండి. చెడ్డవారు అనుకుని మాత్రం వారిని దూరం పెట్టకండి. కాలం కలిసిన పరిచయాలను కాలం మాత్రమే విడదీస్తుంది. మనం అనుకుంటే కలవలేము, మనం అనుకున్నప్పుడు విడి విడిపోలేము. మనము చూపించే అభిమానంలో, అవసరాలు చెప్పే మంచిలో తప్పులను వెతికే వారికి దూరంగా ఉండటం ఈ కాలం చాలా శ్రేయస్కరం. ఎప్పుడైతే ఆశించడం మానేసి అంగీకరించడం మొదలు పెడతామో అప్పటి నుండి మన జీవితం హాయిగా ఆనందంగా సాగడం మొదలవుతుంది. సముద్ర కెరటం లా నీ గమ్యం వైపు ఆత్మవిశ్వాసమే ఆయుధంగా చేసుకుని పయనించు. నీ లక్ష్యం చేరకుండా నిన్ను ఈ లోకంలో ఏ శక్తి అడ్డుకోలేదు. ఒకరి కష్టం మీద బ్రతకకుండా తమ రెక్కల కష్టాన్ని నమ్ముకుని బ్రతుకుతున్న వారు జీవితంలో ఎవరి ముందు తలదించకుండా తల ఎత్తుకు జీవిస్తారు. మిత్రమా, సాధించాలని సంకల్పం బలంగా ఉంటే విశ్వం మొత్తం మనకు అనుకూలంగా మారి మనకు సహకరిస్తుంది. చక్కటి జీవితం కావాలి అంటే చక్కగా మన జీవితాన్ని మనమే చెక్కుకోవాలి, లేకపోతే బ్రతకలేరు. ఎంత కష్టపడితే అంత చక్కగా ఉంటుంది మన జీవితం. బండలు మోయగలిగే కండబలం ఉన్నవాడి కంటే బాధ్యతలు మోయగలిగే గుండె బలం ఉన్నవాడు నిజమైన బలవంతుడు. ఇష్టంతో చేసే పని శక్తిని పెంచుతుంది, కష్టంతో చేసే పని శక్తిని తగ్గిస్తుంది. కాబట్టి చేసే పని ఏదైనా సరే ఇష్టంతో చేయడానికి ప్రయత్నించు. ఉన్నవాడు చనిపోయాడని విగ్రహం పెట్టి మాల వేయడం కన్నా లేనివాడు చావకూడదని ఆకువేసి అన్నం పెట్టడం మిన్న. వ్యక్తిగతంగా ఎన్ని కష్టాలు ఉన్నా సరే పక్కవారికి సాయం చేసేందుకు సమయం కేటాయించిన వారిని నిజమైన శక్తివంతులు. అవసరమైనప్పుడు ఎంతైనా ఖర్చు చేయండి, అవసరం లేనప్పుడు రూపాయి కూడా వృధా చేయకండి. మనస్ఫూర్తిగా నవ్వుకోవడానికి మంచి వాతావరణం, మంచి స్నేహితులు ఉండాలి. స్వార్థం లేని మంచి వ్యక్తుల సాన్నిహిత్యం అన్నిటికన్నా గొప్ప సంతోషాన్ని ఇస్తుంది. ఆ రోజుల్లో సెల్ ఫోన్లు, ఫేస్బుక్, వాట్సాప్ ఏదీ లేదు. కానీ ఈ రోజుల్లో మనసులో స్వచ్ఛత, స్నేహంలో నిజాయితీ, బంధంలో ఆత్మీయత, కల్మషం లేని నవ్వులు ఎక్కడివి? నీ మనసు బాధతో ఉన్నప్పుడు నవ్వడం తెలుసుకో, ఇతరుల మనసు బాధతో ఉన్నప్పుడు నవ్వించడం నేర్చుకో. మౌనానికి మహత్తర శక్తి ఉంది. మంచి ఆలోచనలు, నిర్ణయాలు మౌనం ఉండే వాళ్ళకు ఉంటుంది. బ్రతుకు ఇంట కిటికీ లాంటిది, తెరిస్తే వెలుగు, లేకుంటే చీకటి. అలాగే శ్రమిస్తే సుఖం, లేదంటే దుఃఖం. అంతా మన చేతుల్లోనే ఉంది. మనస్తత్వం కలిసిన వారిని వదులుకోకూడదు, మానవత్వం తెలియని వారిని కలుపుకోకూడదు.
గాలి వేస్తే ఆరిపోయేది దీపం, రోజు గడిస్తే రాలిపోయేది పుష్పం, మెలకువ వస్తే చెరిగిపోయేది స్వప్నం, కానీ ప్రళయం వచ్చినా జరగనిది నీ స్నేహం. ద్వేషంతో ధనవంతుడు కాలేడు, కోపంతో గుణవంతుడు కాలేడు, కానీ మంచితనంతో మాత్రం భగవంతుడు కాగలడు. నువ్వు ఉన్నా లేకున్నా కాలం ఆగదు. నువ్వు ఉన్నప్పుడు నీలో మంచిని బ్రతికించు, నీవు లేకపోయినా కాలం నిన్ను మరువని విధంగా జీవించు. ఒక సామాన్యుడు ఆవేశం కన్నా ఒక మేధావి మౌనం ఎంతో ప్రమాదకరమైనది. పూల మొక్కలను ఎంత సుకుమారంగా పెంచుకుంటామో బంధాలను కూడా అంతే సున్నితంగా చూసుకోవాలి. ఏమాత్రం పోషణలో లోపం కలిగిన ఆ పూల మొక్కల లాగానే ప్రేమలు కూడా మోడువారిపోతాయి. ఆ తరువాత ఎండిన మొక్కలు ఎద గాయాలైన హృదయములే మిగులుతాయి. పండిన కాయే ఎవరి ప్రమేయం లేకుండా దానంతట అదే రాలిపోతుంది. రుణం తీరిపోయిన బంధాలు కూడా అంతే, మన ప్రమేయం లేకుండా మన నుండి దూరం అయిపోతాయి. ఏమీ లేనప్పుడు మనిషి ఉన్నదాన్ని సరిపెట్టుకుంటాడు, అన్నీ ఉన్నప్పుడు ఇంకేదో లేనిదాన్ని కోరుకుంటాడు. మనిషి మెప్పు కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు, కానీ తప్పు దిద్దుకోవడానికి కనీసం ఒక ప్రయత్నం కూడా చెయ్యడు. బాధ్యత అనేది భయం ఉండేవాడికే తెలుస్తుంది, బరువు అనేది బలం లేని వాడికి తెలుస్తుంది. వయసు పైబడటం మన చేతుల్లో లేదు, కానీ పైకి ఎదగడం మాత్రం మన చేతుల్లోనే ఉంది. సుఖం మనిషి కోరుకుంటే వస్తుంది, సంతోషం మనస్సు కోరుకుంటే వస్తుంది. గౌరవం, స్నేహం, ప్రేమ ఇది భిక్షగా అడుక్కుంటే వచ్చేవి కావు. మనము నచ్చి మనల్ని మెచ్చి వాటంతటవి మన దరికి రావాలి, అప్పుడే మనకు విలువ. గూడుకు పంజరానికి తేడా తెలిసిన వాడు మాత్రమే జీవితాన్ని స్వంతంగా నిర్మించుకోవడానికి ఇష్టంగా కష్టపడతాడు. ముఖాన్ని చూసి ఇష్టపడితే మూడు నిమిషాల్లో ముగిసిపోతుంది. మనస్సు చూసి ఇష్టపడితే జీవితాంతం నీడలా నీ వెన్నంటే ఉంటుంది. అమ్మాయి మనం తనకి నచ్చినట్టు ఉంటేనే ప్రేమిస్తుంది. అమ్మ మనం ఎలా ఉన్నా మనల్ని ప్రేమిస్తుంది. అది అమ్మకు అమ్మాయికి తేడా. కోపం అనేది ఒక చేతకానితనం. మనం ఏమి చెప్పలేని చేయలేని స్థితిలో ఉన్నప్పుడు ఈజీగా వచ్చే కోపం వలన బంధాలు దూరం అవ్వటం తప్ప దీని ఉపయోగం ఏమీ లేదు. కోట్ల సంపద ఉన్న మనశ్శాంతి లేని జీవితం వ్యర్థమే. మరణం అంటే మనశ్శాంతి లేని మనస్సుతో ఉండడం. ఎప్పుడైతే మన మనస్సు మరో మనస్సుకు బానిసవుతుందో అప్పటి నుండి వారికి మనం చులకనవుతాం. నమ్మశక్యంగా లేకున్నా ఇది నిజం. విషం అంటే ఏమిటి? అవసరం కంటే ఎక్కువ ఆశించిన ప్రతి ఒక్కటి విషమే. అది ఒక అధికారం, బద్ధకం, ఆహారం, భయం, కోపం, ఏదైనా సరే. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక్కసారైన స్వార్థం సంతోషాన్ని, నమ్మకం నష్టాన్ని కలిగిస్తుంది. పుట్టుకతో ఏ ఒక్కరూ చెడ్డవారు కాదు. వారికి ఎదురుపడిన పరిస్థితులే కొన్నిసార్లు మనం ఊహించినంత చెడ్డగా మారతాయి. గతం గతః అంటారు, కానీ గతం గుర్తించుకుంటేనే అందమైన భవిష్యత్తుని నిర్మించుకోగలం. బంగారు భవిష్యత్తుకు గతం అనేది గట్టి పునాది. మనం ఇతరులకు ఎన్ని సలహాలు ఇవ్వవచ్చు, కానీ వాళ్ళకి ప్రవర్తన మనం నేర్పలేము. నిలబెట్టుకునే లౌక్యం నీకు లేనప్పుడు పోగొట్టుకున్నాకేడ్చే అర్హత కూడా ఉండదు. ఇతరులు మనం చెప్పినట్టు చేయాలని ఆశించడమే మనం చేసే మొదటి తప్పు మిత్రమా.
పొరపాట్లు, విమర్శలు, అపోహలు, అవహేళనలు, అపనిందలు, అవమానాలు, ఆవేదన ఇవన్నీ గెలుపు నిచ్చెనకు ఉండే గెలుపు మెట్లు. ఒకరి జీవితం గురించి చులకనగా మాట్లాడకు, ముందు నీ జీవితం గురించి ఆలోచించుకో. బ్రతికినంత కాలం బాగుపడతావు. నమ్మకం అనేది గెలుపుతో పాటు వస్తుంది, కానీ గెలుపు అనేది నమ్మకం ఉంటే మాత్రమే వస్తుంది. ఇడ్లీ పిండి ఇడ్లీగా మారాలంటే తనతో కలిసిన నీటిని ఆవిరిలా బయటకు వదిలేయాలి. జీవితం కూడా అంతే. నీవు మంచివాడి అవ్వాలంటే నీలో ఉన్న చెడును వదులుకోవాలి. నచ్చింది చేస్తే లాభం ఉంటుందో లేదో తెలియదు, కానీ అది ఇచ్చే సంతృప్తి మరి ఏదీ ఇవ్వలేదు. హద్దులకు మించిన ఆశలు ఉంటే శక్తికి మించిన కష్టాలు పడాల్సి వస్తుంది. కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు. మనం ఇప్పుడు బాధపడుతూ ఉండొచ్చు, కానీ మనం బాధ పెట్టకపోయినా సరే ఊరికే మనల్ని బాధ పెట్టిన వారు బాధపడే రోజు ఖచ్చితంగా వస్తుంది.